ఈ 2024లో బుల్లితెర సీరియల్ నటులు చాలామంది ఒక్కొక్కరుగా పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అయ్యారు. అలా ఈ 2024లో పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అయిన బ్యూటిఫుల్ కపుల్స్ని ఈ వీడియోలో మనం చూసేద్దాం. గుప్పెడంత మనసు సీరియల్ నటుడు సాయి కిరణ్ రామ్ అలాగే సీరియల్ నటి శ్రవంతి గారు రీసెంట్గానే పెళ్లి చేసుకున్నారు. ఇక కృష్ణా ముకుంద మురారి సీరియల్ యాక్ట్రెస్ ప్రేరణ కంబం కూడా ఈ ఇయరే పెళ్లి చేసుకున్నారు. అలాగే మామగారు సీరియల్ నటుడు ఆకాష్ బైరముడి రీసెంట్గానే పెళ్లి చేసుకున్నారు. ఇక మగువా ఓ మగువా సీరియల్ నటి మల్లిక, ఈమె 47 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకున్నారు. ఇక గుండె నిండా గుడిగంటలు సీరియల్ యాక్ట్రెస్ శృతి, శృతి అసలు పేరు విహారికా చౌదరి, ఈమె కూడా రీసెంట్గానే పెళ్లి చేసుకుని పెళ్లి ఫొటోస్ని షేర్ చేశారు. ఇక ప్రేమ ఎంత మధురం సీరియల్ నటి వర్ష, రీసెంట్గానే వర్ష పెళ్లి బంధంలోనికి అడుగుపెట్టారు. ఇక గుప్పెడంత మనసు సీరియల్ నటి సరోజ, సరోజ కూడా రీసెంట్గానే పెళ్లి చేసుకున్నారు. ఇక నువ్వే కావాలి సీరియల్ నటి వాసంతి కృష్ణన్, ఈమె కూడా 2024 జాన్యువరిలో పెళ్లి చేసుకున్నారు. ఇక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్ యాక్ట్రెస్ కూడా ఈ సంవత్సరమే పెళ్లి చేసుకున్నారు. ఇక సీరియల్ నటి సునంద మాలశెట్టి కూడా ఈ సంవత్సరమే పెళ్లి బంధంలోనికి అడుగుపెట్టారు. పలుకే బంగారమాయన సీరియల్ నటి సంధ్య, ఈమె కూడా 2024లోనే పెళ్లి బంధంలోనికి అడుగుపెట్టారు. ఇలా ఈ సంవత్సరం సీరియల్ సెలబ్రిటీస్ పెళ్లిళ్లు చేసుకుని వారి వారి హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. వీరందరికీ మరొకసారి కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.